Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము Vrushabha Rasi వారికి ట్వెల్త్ ఫిబ్రవరి నుంచి ట్వంటీ ఎయిత్ ఫిబ్రవరి వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా నిర్మితం చేయడం జరిగింది. మరియు మీ జాతకంలో ఉన్న దశ, అంతర్దశ, గ్రహస్థితి చూసుకొని ఈ రాశి ఫలాలు కనుక తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా అర్థమవుతుంటది. అని ఎవరైతే మన ఛానల్ని కొత్త కొత్త సబ్స్క్రైబర్స్ ఉన్నారో, కొత్త వీక్షకులు ఉన్నట్లయితే తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ పైన క్లిక్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో Vrushabha Rasi వారికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్పబోతుంటాను. అంటే ప్రతిసారి Vrushabha Rasi వారికి సెపరేట్గా కొన్ని విషయాలు చెప్తుంటాను. అవి తెలుసుకోవాలనుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఓకే, ఇక చూసుకున్నట్లయితే Vrushabha Rasi వారికి ప్రెజెంట్ టైం నడుస్తుంది, మంచి టైం రాని వచ్చింది. ప్రత్యేకంగా నేను రెండు మూడు మాటలు చెప్పాలనుకుంటున్నాను. ఎవరైతే Vrushabha Rasi వారు ఇల్లు కోసం చాలా ప్రయత్నించుతున్నారు, ఇల్లు కొనాలి, ఇల్లు కట్టుకోవాలి, లేకపోతే రెంట్ ఇల్లు ఉన్న ఇల్లు మార్చేసి రెంట్ కోసం ఎవరైతే ప్రయత్నించుతున్నారో అలాంటి వారికి కూడా ఇది మంచి టైం అని చెప్పుకోండి. ఇది మంచి టైం ఉండబోతుంది. ఎందుకు అలా అంటే చతుర్థాధిపతి దశమ స్థానంలో ఉండి చతుర్థ స్థానాన్ని చూస్తున్నాడు. ప్రత్యేకంగా ఈ టైం ఏంటంటే భూమి భూమిని కొనడానికి, స్థలాన్ని కొనడానికి Vrushabha Rasi వారికి టైం చాలా బాగుండబోతుంది. ఎందుకు అలా తెలుసుకోండి. మీ రాశిలో దేవగురు బృహస్పతి ఉన్నాడు. ఓకే, మీ రాశిలో దేవగురు బృహస్పతి, మీ రాశాధిపతి రాశి నుంచి ఏకాదశ స్థానం లోపల ఉచ్చ రాశిలో ఉన్నాడు, రాహు అంట. మరియు ఏకాదశాధిపతి దేవగురు బృహస్పతి మీ రాశిలో ఉన్నాడు. ఇది చాలా మంచి రాజయోగం, ఇది ధనయోగం కూడా అంటారు. దీన్ని ఒక మంచి ధనయోగం అనొచ్చు మనం. ఇంకొక విషయం తెలుసుకోండి. మీ చతుర్థాధిపతి కనుక చూసుకున్నట్లయితే దశమ స్థానంలో ఉన్నారు, దశమాధిపతి వెంట. ఇది కూడా చాలా మంచి యోగం. ఇంకొక విషయం తెలుసుకోండి. మీ ధనాధిపతి మీ ధనాధిపతి బుధుడు అవుతాడు. బుధుడు దశమ స్థానంలో ఉన్నారు. ఇది కూడా మహాధని యోగం. ప్రెజెంట్ చూసుకుంటే గోచరం లోపల నేను మళ్ళీ చెప్తున్నా, గోచర రీత్యా Vrushabha Rasi వారికి ధనానికి సంబంధించిన విషయం లోపల కాస్త పాజిటివ్ ఉండబోతుంది, కాస్త గ్రోత్ అయితే పైకి వెళ్ళబోతుంది. కానీ ఒక విషయం గమనించండి, నేను ఎప్పుడు ఒక మాట చెప్పేటప్పుడు చాలా జాగ్రత్తగా చెప్తుంటా. జాతకంలో చాలా గ్రహాలు చాలా ముఖ్యమని. ఎందుకంటే గోచరం చాలా బాగుంది, కానీ జాతకంలో దశ సరిగ్గా లేదు. దశ స్థితి సరిగ్గా లేకపోతే ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా, అర్థం చేసుకోండి. మీ రాశి నుంచి దశమ స్థానం లోపల, Vrushabha Rasi నుంచి దశమ స్థానం లోపల మూడు గ్రహాలు ఉన్నాయి. ఒకటి శనిదేవుడు, సూర్యుడు, అదే రకంగా బుధుడు. జాగ్రత్తలు ఎక్కడ వహించాలో అది చెప్తాను, ముందు తెలుసుకోండి. మీరు కనుక ప్రభుత్వ ఉద్యోగస్తులు ఉన్నట్లయితే, Vrushabha Rasi వారు ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగస్తులు ఉన్నట్లయితే, ఏదైనా మీరు ఏదైనా చోటు కాస్త లంచం కనుక తీసుకున్నట్లయితే, ఏదైనా కమిషన్ లాంటివి ఏమైనా మీరు తీసుకున్నట్లయితే అక్కడ మీరు దొరికిపోయే అవకాశాలు చాలా ఎక్కువ కనబడతాయి. అక్కడ మీరు దొరికిపోయే అవకాశాలు చాలా ఎక్కువ కనబడుతున్నాయి. అంటే డైరెక్ట్గా దొరకరు, ఇండైరెక్ట్గా దొరికిపోతారు. ఇండైరెక్ట్గా మీరు <laughs> దొరికిపోతారు. నేను ఈ మాట మామూలుగా చెప్పాను, కానీ చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రెజెంట్ ఆ రకమైన గ్రహస్థితి కనబడుతుంది. ఎందుకు అలా అని చెప్తాను, మీరు తెలుసుకోండి. మీరు మీ పంచమాధిపతి బుధుడు అవుతాడు. బుధుడు దశమ స్థానంలో ఉన్నారు. ఎవరు వెంట ఉన్నారు? శనిదేవుడు వెంట ఉన్నారు. ఓకే, ఓ కేతు పంచమ స్థానంలో ఉన్నారు. కేతు పంచమ స్థానంలో ఉన్నారు. కొన్ని కొన్నిసార్లు మీరు ఎంత జాగ్రత్తగా కొన్ని చేయాలని చూసినా కూడా దాని వెనకాల చాలా చాలా యంత్రాలు అంటే మనం మంచి దారిలో వెళ్తుంటాము, కానీ మనల్ని చూసే వాళ్ళు పది మంది ఉంటారు. దాని అనుసారంగా పరిణామాలు చెందుతుంటాం. అండ్ అలాంటి విషయంలో మీరు కాస్త జాగ్రత్తగా ఉన్నట్లయితే, అలాంటి మీరు ఏం పని లేక పనులు అయితే మీరు చాలా బాగుండండి, ప్రశాంతంగా ఉండండి. పని పట్ల మంచి రెస్పాన్సిబిలిటీ పెరగబోతుంది, పనులు రాబోతున్నాయి, కాస్త వర్క్ ప్రోగ్రెస్ పెరగబోతుంది. ఎవరికైతే జాబ్ లేదో, ప్రోగ్రెస్ లేదో, ప్రాజెక్ట్ లేవని చాలా మంది ఇబ్బందులు పడుతున్నారో అలాంటి వారికి ఒక ప్రాజెక్ట్ వచ్చే అవకాశం కూడా కనబడుతుంది. ప్రత్యేకంగా ఎవరైతే కన్స్ట్రక్షన్ బిల్డర్స్ ఉన్నారో వృషభ రాశి వారు, ఇంటీరియర్ డెకరేటర్స్ ఉన్నారో, ఎవరైతే ప్రత్యేకంగా బుధుడికి సంబంధించిన వ్యాపారం ఎవరిదైతే ఉందో, ఇప్పుడు బుధుడికి సంబంధించిన వ్యాపారాలు చాలా ఉన్నాయి. డాక్యుమెంటరీ సంబంధించి ఎవరైతే ప్రత్యేకంగా ప్రొఫెషనల్ ఉన్నారో, అడ్వకేట్స్ ఎవరైతే ఉన్నారో వృషభ రాశి వారు అని, మరియు గవర్నమెంట్ ఎంప్లాయీ లోపల ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మంచిగా ఉండబోతుంది, కాస్త ప్రోగ్రెస్ అయితే కలగబోతుంది, ఇందులో ఎలాంటి డౌట్ లేదు. ఆస్తికి సంబంధించిన విషయాల లోపల ఏదైనా ప్రాబ్లం బై అంటే ముందు నుంచే నడుస్తున్నట్లు, కుటుంబం లోపల ముందు నుంచి కనుక ఉన్నట్లయితే, ఆస్తికి ప్రాపర్టీకి సంబంధించిన విషయాల లోపల ప్రాబ్లం కనుక ఉన్నట్లయితే అటు పక్క నుంచి కాస్త అంత అనుకూలంగా కనిపించట్లేదు. మీ బ్రదర్ కావచ్చు, లేకపోతే మీ సిస్టర్స్ కావచ్చు, వాళ్ళ నుంచి అంత రిజల్ట్స్ పాజిటివ్ కనిపించట్లేదు, వాళ్ళ నుంచి రిజల్ట్స్ అంత పాజిటివ్ కనిపించట్లేదు. అని మీ వృషభ రాశి వాళ్ళ లైఫ్ లోపల కాస్త చిన్న సిస్టర్స్ మీకని ఎవరైతే చిన్న ఉన్నారో వాళ్ళ వ్యక్తిగత జీవితం సంబంధించి కాస్త మీరు కొన్ని విషయాల లోపల దిగులు పడే దిగులు పడే అవకాశం అయితే ఎక్కువ కనబడుతున్నాయి. ఎందుకలా అంటే మీ ద్వాదశాధిపతి కుజుడు అవుతాడు. ఈ కుజుడు ఇబ్బంది ఇస్తాడు, ఖర్చు కూడా ఇస్తాడు. ఎక్కడున్నాడు? ధనస్థానంలో ఉన్నాడు. ధనస్థానం ఇది కుటుంబ స్థానం, ధనస్థానం ఇది కుటుంబ స్థానం. ఇది ప్రత్యేకంగా ఇక్కడ కుజుడు వక్రగతిలో ఉన్నాడు. ఈ కుజుడు వక్రగతిలో ఉన్నాడు. రాహు శుక్రుని కేంద్రంలో, రాహు శుక్రుడు అదే రకంగా కుజుడు కేతు కేంద్రం లోపల గ్రహాలు ఉన్నాయి. కాబట్టి పరిణామం కనుక చూసుకుంటే ఇంట్లో స్త్రీల వాళ్ళ పట్ల వృషభ రాశి వారికి అంత అనుక అనుకూలం అంటే వాళ్ళ సిస్టర్స్ సిస్టర్స్ వల్ల అంత అనుకూలంగా కనిపించట్లేదు. ప్లస్ ఇంకేదైనా ఉందా అంటే రాహు అదే రకంగా శుక్రుడు చాలా మంచి ఇది ఇవ్వబోతున్నాడు. ఇదే టైం లోపల మీ కొత్త ఫ్రెండ్షిప్ కూడా క్రియేట్ అవ్వబోతుంది, కొత్త కొత్త వ్యక్తులతో పరిచయం కాబోతుంది. సోషల్ లోపల సామాజిక క్షేత్రాల లోపల కాస్త బాధ్యతలు పెరగబోతున్నాయి. సామాజిక క్షేత్రాల లోపల కాస్త మీరు ముఖ్యమైన పనులు చేయాల్సి వస్తుంది. అక్కడ మీరు కాస్త ముఖ్యమైన నిర్ణయాలు కూడా తీసుకోవాల్సి వస్తుంది. అవైతే మీరు చేయండి, దానిలో ఎలాంటి డౌట్ లేదు. ఇక వ్యక్తిగత జీవితంలో కనుక చూసుకునేది ఆర్థిక క్షేత్రాల లోపల వృషభ రాశి వారికి కాస్త ప్రోగ్రెస్ తప్పకుండా ఉండబోతుంది, ఎలాంటి డౌట్ లేదు. ఇంతకు ముందు ఏంటంటే కాస్త అష్టమ స్థానంలో గ్రహాలు, భాగ్యస్థానంలో గ్రహాలు ఉండడం వల్ల అంత వర్కౌట్ అవ్వలేదు. కానీ రాబోయే రోజులు తప్పకుండా మంచి అవుతుంది. కేవలం కాస్త ఒక బాధ ఎక్కడ ఉంటుంది అంటే, ఎందుకు చెప్తున్న బాధ గురించి తెలుసుకోండి.
ఈ క్షమించండి, నేను మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు గ్రహాలతో పాటు దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో ఫోర్టీ మినిట్స్ నుంచి అలా వన్ అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో పది సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారుతూ మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మాట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి అంటే జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది. మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు. ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత ఫైవ్ డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి. శని, సూర్యుడు, బుధుడు వీళ్ళ సప్తమ సంబంధం చతుర్థ స్థానంతో ఉన్నది. వీళ్ళ సప్తమ సంబంధం చతుర్థ స్థానంతో ఉన్నది. ఈ చతుర్థ స్థానంతో ఉండడం వల్ల కాస్త ఏదో ఒక తెలియని భయం కూడా ఉంటుంది, కన్ఫ్యూజన్ కూడా ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు మనిషి కన్ఫ్యూజన్ ఎందుకు వచ్చుద్దంటే, ఒక ఎగ్జాంపుల్ చెప్తా. కన్ఫ్యూజన్ మనిషికి ఎందుకు ఉంటుందంటే ఎప్పుడైతే ఆప్షన్స్ చాలా ఎక్కువ ఉంటాయి అప్పుడు వ్యక్తికి కన్ఫ్యూజన్ వస్తుంది. ఆప్షన్స్ ఎప్పుడైతే మనకు చాలా ఎక్కువ ఉంటాయో అప్పుడు కన్ఫ్యూజన్ ఆటోమేటిక్గా వస్తుంటుంది. ఎప్పుడైతే మనకు ఓన్లీ వన్ మన దగ్గర అది అవసరం ఉంటుందో మనకు ఎలాంటి రకమైన ఆప్షన్స్ ఉండవు, అక్కడ మనకు కన్ఫ్యూజన్ కలగదు కలగదు మనం దాన్నే కన్ఫర్మ్ అవుతాం, అదే ముందుకు చేస్తుంటాం. కానీ అవకాశాలు ఎక్కువ ఉండడం వల్ల దేన్ని రైట్ దేన్ని రాంగ్ అనడం చేయడం కాస్త కన్ఫ్యూజన్ అవుతుంటుంది. ఎవరిదైనా సలహా తీసుకోండి, ఎందుకంటే రాశిలో గురువు ఉన్నాడు కాబట్టి మిమ్మల్ని మంచి సలహా తప్పకుండా ఇస్తాడు. గురువు ఇంతకుముందు వక్రగతిలో ఉండే ఇప్పుడు మంచి రెట్రోగేట్ నుంచి వదిలేసి ముందుకు వెళ్ళాడు కాబట్టి మంచి పరిణామాలు గురుదేవుడు ఇస్తాడు. కానీ ఒక విషయం గమనించండి, అర్ధ త్రికోణం ఏదైతే ఉన్నదో, అర్ధ త్రికోణం అంటే మీ రాశి నుంచి ధనస్థానం, షష్ఠ స్థానం, దశమ స్థానంలో గ్రహాలు బలంగా ఉన్నాయి. అర్ధ త్రికోణం ఈ టైం లోపల మీరు ఎవరికి డబ్బు అడిగితే అస్సలు ఇవ్వకండి.
ఈ టైం లోపల ఎవరికి డబ్బు అస్సలు అడిగితే ఇవ్వకండి. మీకు రావాల్సిన డబ్బు ఏదైనా ఉన్నట్లయితే వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీకు రావాల్సిన డబ్బు ఏదైనా ఉన్నట్లయితే వచ్చే అవకాశాలు అయితే తప్పకుండా కనబడుతున్నాయి. మీరు కాస్త లీగల్గా ప్రొసీడ్ అయినట్లయితే వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే లీగల్ చెప్తున్నారో తెలుసుకోండి. శని అదే రకంగా రవి సంబంధం ఎప్పుడైతే జాతకంలో కలుసుద్దో లేకపోతే గోచరంలో కూడా అవుతుందో ఆ టైంలో ఇలాంటి జాతకులు ఏదైనా సమస్య ఉన్నట్లయితే లీగల్గా ప్రొసీడ్ అవ్వాలి, లీగల్గా ప్రొసీడ్ అవ్వాలి. అదే శని అదే రాహు అదే రకంగా సన్ సంబంధం ఉన్నట్లయితే వీళ్ళు లీగల్గా ప్రొసీడ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా పెద్ద సెటిల్మెంట్ చేసినా కూడా డబ్బులు వస్తుంటాయి. కానీ సాటర్న్ ఉన్నాడు కాబట్టి మీరు లీగల్గానే వెళ్ళాల్సి వస్తుంది. ఇంకొక విషయం మీరు గమనించినట్లయితే ఇక్కడ ఈ కుజుడు సప్తమ సంబంధం పరిశీలించండి మీరు. మీ రాశి నుంచి అష్టమ స్థానం పైన ఉన్నది. ఎవరైతే ద్విచక్ర వాహనాన్ని ఎక్కువ స్పీడ్గా వేగంగా తీసుకెళ్తుంటారో కాస్త అలాంటి వారు జాగ్రత్తగా ఉండండి. కాస్త దెబ్బలు తగిలే అవకాశం కనబడుతుంది. కాస్త రోడ్డు పైన వెళ్ళేటప్పుడు వచ్చినప్పుడు జాగ్రత్తగా చూసుకోండి. ఇంట్లో ఏదైనా గ్యాస్ సిలిండర్ ఏవైనా ఉన్నట్లయితే కాస్త చూడండి, జాగ్రత్తగా చూసి పెట్టుకోవడానికి మీరు ప్రయత్నించండి. మిగతా ఏదైనా చెప్పాల్సిన అవసరం ఉందంటే అంత బాగానే కనబడుతుంది. వృషభ రాశి వారి టైం బాగుంది, మంచి టైం అయితే రానే వచ్చింది. కేవలం ఫోకస్ అంతా మీరు మీ వర్క్ పైన పెట్టుకోండి, అంత మంచి జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ బాధ కలిగించే విషయం రెండు ఉన్నాయి. ఒకటి మదర్ హెల్త్ సరిగ్గా ఉండదు, మదర్ హెల్త్ సరిగ్గా ఉండదు. రెండోది ఏంటంటే మీరు ఎక్కడైతే పని చేస్తున్నారో అక్కడ ప్రమోషన్ రావడానికి కాస్త టైం పడుతుంది. కానీ పని చేయండి, ప్రమోషన్ రావడానికి మీకు తప్పకుండా టైం పడుతుంది, కానీ తప్పకుండా వచ్చుద్ది. ఇప్పుడు రాదు, తర్వాత వచ్చుద్ది. అని ఎవరైతే ఇల్లు కోసం ప్రయత్నించుతున్నారో మంచి యోగం నడుస్తుంది. గృహయోగం చాలా బలంగానే కనబడుతుంది. మీ సప్తమాధిపతి కనుక చూసుకున్నైతే కుజుడు అవుతాడు. కుజుడు రాశి నుంచి ధనస్థానంలో ఉండి మళ్ళీ అష్టమ స్థానం చూసి భాగ్యస్థానం చూడడం వల్ల ఇక్కడ గురు రాశిలో ఉండడం వల్ల వివాహ యోగం కూడా కనబడుతుంది వృషభ రాశి వారికి. వివాహ యోగం అదే రకంగా సంతాన యోగం కూడా కనబడుతుంది. టైం బాగుంది, మీరు ఈ టైంలో మంచిగా టైంను ఉపయోగించండి. పరిహారాలు చేయాల్సిన అవసరం ఉందా అంటే తప్పకుండా ఉంది. ప్రతిరోజు గణపతిని ఆరాధించండి, ప్రతిరోజు గణపతిని ఆరాధించండి, ప్రతిరోజు సూర్యుని ఆరాధించండి. కుదిరినట్లయితే మీ జాతకంలో కనుక పితృదోషం రాహుకేతుకు సంబంధించి జాతకంలో శని సంబంధం ఉన్నట్లయితే అలాంటి జాతకులు ప్రతిరోజు శివుడికి అభిషేకం చేసేటప్పుడు నల్ల నువ్వులు నీళ్ళ లోపల కలిపి ఆ నీళ్ళతో శివుడికి అభిషేకం చేయండి. మనసులో ఒక సంకల్పం పెట్టుకోండి, తెలిసి తెలియక మా పెద్దవాళ్ళు ఏదైనా తప్పు చేసినట్లయితే దాన్ని క్షమించండి, వాళ్ళని ముక్తి కలిగించడం ప్రణామం చేసుకొని ప్రతిరోజు అభి ప్రతిరోజు అభిషేకం చేయండి. దీని నుంచి కూడా మీరు మంచి ఫలితాలు పొందుతారు. ఇక మిగతా మీరు ఏవైతే డైలీ పర్ రెమెడీ చేస్తున్నారో అవి చేస్తున్నారని బాగుంటుంది. శ్రీ.